హాయ్ అండి. ఈరోజొచ్చి కొరమేను ఇగురు కూర ఎలా వండుకోవాలో చూద్దాము. చూసారు కదా! ఇవిగోండి కొరమేను. నేనైతే 2 తీసుకున్నాను. 2 300 పడినాయి అనమాట. అలాగే ఇవి శుభ్రంగా కడగాలి. మనం శుభ్రంగా చేసుకోవాలి. నేనే చేసుకున్నానండి. బయట అయితే చేయించుకురాలేదు. ఈ 2 కూడా చేసాక లాస్ట్‌న మనం కొంచెం పెరుగుంటే పెరుగు, లేకపోతే చిన్న నిమ్మకాయ చుక్క గాని, అలాగే కొంచెం పసుపేసి బాగా శుభ్రంగా మళ్ళీ కడిగేసుకున్నాం అనుకోండి, నీసు వాసన అనేది రాదనమాట. ఇలా పక్కన పెట్టేసుకుని సరిపడగా ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయలు కోసుకున్నాను. అలాగే మసాలా వచ్చి కొంచెం గసగసాలు, కొంచెం కొబ్బరి మనం నానబెట్టుకోవాలండి ఒక గంట సేపు. అలాగే కాసిన ధనియాలు, జీలకర్ర, ఒక 4, 5 లవంగాలు, చిన్ని దాల్చిన చెక్క, 2 ఇలాచి ఇవి కూడా పక్కన పెట్టుకుంటే అండి, మనం గసగసాలు నానాక మిక్సీ ఆడుకోవాలనమాట. అలాగే ఈలోపు పొయ్యి అంటించుకుని మనం కూరకు సరిపడగా దాక అనేది వెడల్పుగా పెట్టుకోవాలనమాట అండి. దాక అనేది ఇరుగ్గా ఉందంటే చేప ముక్కలు అనేవి మనకి బాగోవన్నమాట అండి, అంటుకుపోతాయి. సరిపడగా వెడల్పు ఉన్న దాక పెట్టుకుని కొంచెం మనకి కూరకి ఎంత అయితే పడుతుందో ఆయిల్ అంత పోసుకునండి. ఆయిల్ వీటెక్కాక ఉల్లిపాయలు వేసుకుని ఇలా ఒకసారి కలిపేసి మూత పెట్టుకున్నాం అనుకోండి, చిన్న గోల్డ్ కలర్ వచ్చేలాగా ఉల్లిపాయలు అనేవి మనం వేపుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంట అనేది. ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చిందంటే మీకు కూర అనేది తీపి రాదనమాట అండి. చూసారు కదా, 2 పచ్చిమిరకాయలు కూడా వేసుకోవాలి మనం. నేను ముందు చెప్పడం మర్చిపోయాను. ఇలా ఈ గోల్డ్ కలర్ వచ్చాక ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న చేప ముక్కలు వేసేసుకుందాము. ఇలా యాగడానికి మనకి ఒక 10 నిమిషాలన్నా పడుతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలన్నమాట ఉల్లిపాయలు అనేవి. దాకైతే మనకి మందం దాకలే వాడుకుంటే బాగుంటాయి.
కొంచెం పల్చని దాకలు వాడామనుకోండి ఇలా ఇగురు కూరలకి.
ఏమవుతుందంటే ఇగురు కూరలో వెంటనే అడుగంటేసి మాడిపోతూ ఉంటుంది అనమాట. మనమేమో గరిటెట్టి కలపడానికి ఉండదు కదండి, అందుకనేసి కొంచెం మందంగా ఉన్న దాకలే వాడుకోవాలి మనం. ఇలా ఇగురు కూరలు ఏం వండినా సరే, చేపల కూర అనే కాదండి, మామూలు కూరలైనా కూడా ఇగురు కూర వండినప్పుడు మనం మామూలుగా మందం దాకా అనుకోండి మనకి బాగుంటుంది అనమాట. కూర కూడా బాగుంటుందండి. ఒకసారి మనం ముక్కలన్నీ వేసుకున్నాక ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇవి కొంచెం కొరవైన ముక్కలే కాబట్టి కొంచెం గరిటెట్టి కలిపినా ఏమవ్వండి. అదే చేప ముక్కలు అనుకోండి అంటుకుపోయి ఇడిపోతాయి అన్నమాట. ఇలా ఒకసారి మనం మొత్తం కలుపుకుని మెల్లగా కలుపుకోవాలండి గరిటె పెట్టి, ఓ గబగబా కలిపేయకూడదు. చూసారు కదా, ఇలా కలుపుకుని ఒక 2-3 నిమిషాలు అలా మగ్గనిచ్చామనుకోండి, ముక్క అనేది మనకి కలర్ మారుతుంది. ఇప్పుడు సరిపడగా కారం వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్లు కారం వేసానండి. అలాగే ఉప్పు మనకి కూరకి ఎంత పడుతుందో అంతేనండి, మీరు తినేదాన్ని బట్టి ఉప్పు అనేది వేసుకోవాలన్నమాట. చూసారు కదా, నేనైతే సరిపడగా చేత్తోనే వేసాను. ఒక స్పూనున్నర అలా ఉంటుంది అనుకోండి స్పూన్తో అయితే. అలాగే చిటికెడు పసుపు అనమాట అండి. పసుపు కూడా మీరు ఎక్కువ వేసుకునే వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు కదా, అలా మన ఇష్టం అనమాట అండి. కొంచెం ఎలాంటివి వేసుకునేటప్పుడు కారం అయితే ముందు కొంచెం వేసుకుని సరిపడగా, ఒకవేళ చాలలేదనుకోండి మళ్ళీ వేసుకోవచ్చు, కొంచెం కలర్ వస్తుంది. అలాగే ఇలా అన్నీ వేసాక కొంచెం కొత్తిమీర కూడా చల్లేసి అన్నీ వేసాక ఒకసారి ఇలా మనం చేత్తో ఇలా గుడ్డ పట్టుకుని తిప్పుకున్నాం అనుకోండి దాకతోని, మనకి ముక్కలు అనేవి విడవనమాట అండి. కానీ కదలట్లేదని చెప్పేసి మళ్ళీ నేనైతే కొంచెం మంట సిమ్లో పెట్టేసి ఒకసారి గరిటెతోనే కలిపానండి. ఇవి కొంచెం కొరమైన ముక్కలే కాబట్టి మనకి ఎడవనమాట. అదే చేప ముక్కలు అయితే మాత్రం ఎక్కువ గరిటె అనేది తగలకుండా వండుకోవాలి కూర అనేది. చూసారు కదా, ఇలా మొత్తం ముక్కలన్నిటికి పట్టేలాగా ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలన్నమాట అండి కొరమైన ముక్కలన్నీ. అప్పుడు మనకి ఉప్పు కారం అనేది ముక్కలన్నిటికి పడతాయి. ఇలా ఒక 5 నిమిషాలు మగ్గిందనుకోండి, టేస్ట్ అనేది ముక్క కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం ఇందులో వాటర్ అనేది వేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ముక్కలన్నీ కూడా మగ్గినాయి మనకి. ఇలా ఒక 5 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మనం వాటర్ వేసుకుందామండి. ఎగురు కూరలోకి వాటర్ అనేది ఎక్కువ పట్టవు, చూసి వేసుకుంటే సరిపోతుందండి. ఒక గ్లాసుడు అంటే కూరని బట్టి పడతాయండి, చూసుకునే వేసుకోవాలి వాటర్ అనేది. ఎగురు కూరకి మనకి వాటర్ ఎక్కువ ఏం పట్టదు. అదే పులుసు అయితే చింతపండు పులుసు వేస్తాం కాబట్టి ఎక్కువ పడుతుంది. ఇలా మనకి చూసుకుని ముక్క ఉడికేలా చూసుకోవాలండి. అలా అని మరీ ఎక్కువ నీళ్ళు అయితే పోయకూడదు అనమాట. ఒకసారి అన్నీ సరిపోయినాయో లేదో ఉప్పు కారం అన్నీ చూసుకుంటే సరిపోతుంది. నాకైతే సరిపోయినాయండి. అలా మనం ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకుంటే సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంట అయితే. సిమ్లోనే ఎక్కువ పెట్టుకుని ఉడికించుకోవాలండి ఇలాంటి కూరలు. ఈలోపు మనం మసాలా ఆడేసుకుందాం. మనం నానబెట్టుకున్న కొబ్బరి ముక్కలు అలాగే గసగసాలు కూడా నానిపోయినాయండి. నేను ఒక గంట ముందే నానబెట్టాను అనమాట. ఇలా పచ్చి మసాలా అయితే బాగుంటుంది అనమాట అండి ఎగురు కూరల్లోకి. చేపల కూరలోకనే కాదండి, మాంసం కూరల్లోకైనా కూడా మనకి ఇలా పచ్చి మసాలా అనేది టేస్ట్ బాగుంటుంది. మీ దగ్గర పొడి ఉంటే పొడైనా వేసుకోవచ్చు, గరం మసాలా పొడైనా. చూసారు కదా ఎంత బాగుందో. అంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఆడుకోవాలన్నమాట. నేనైతే మసాలా ఆడేసాను కదా, ఈ లోపు మనకి కూర అనేది కూడా కొంచెం దగ్గర పడింది చూసారు కదా. ఇలా కొంచెం ఉడికాకే మనం మసాలా అనేది వేసుకోవాలండి, ముందే వేయకూడదు. కొంచెం ఉడికేసాక వాటర్ అనేది చిక్కపడుతుంది కదా, అప్పుడు ఈ మసాలా అనేది వేసుకోవాలి. పొడి మసాలా అయినా కూడా అప్పుడే వేసుకోవాలండి, ముందే వేయనవసరం లేదు. అప్పుడు మధ్యలో వేసుకుంటేనే మనకి వాసన అనేది, సువాసన అనేది బాగా వస్తుంది అనమాట. చూసారు కదా, ఇదిగోండి ఇంకొంచెం దగ్గర పడ్డాక నేను ఇప్పుడు మసాలా అనేది వేస్తాను అనమాట అండి. అంటే ఇలా ఒక 15 నిమిషాలన్నా ఉడికాక ఇప్పుడు మనం ఆడుకున్న పచ్చి మసాలా వేసుకోవాలన్నమాట అండి. కూర అయితే చాలా బాగుందండి, గుమగుమలాడిపోయిందనమాట. మసాలా వేయకముందే చాలా సువాసన వచ్చింది వండుతుంటే.
మనం వండే విధానం బాగుందనుకోండి ఏ కూర అయినా టేస్ట్ వస్తుంది. కాకపోతే పెద్ద మంట పెట్టి గబగబా వండుకోకూడదు అనమాట అండి కూరలు అనేవి. కొంచెం చిన్న మంట పెట్టి లేట్ అయినా మనం కొంచెం చూసుకుంటూ వండుకున్నాం అనుకోండి కూర అనేది టేస్ట్ బాగుంటుంది అనమాట. నేను వంటలు అవి చిన్నప్పటి నుంచి వండుతూనే ఉంటాను, వండేదాన్ని. ఎందుకంటే మా అమ్మగారు రైస్ మిల్‌లో చేసేవారనమాట అండి. ఇంకా నైట్ డ్యూటీలు, పగలు డ్యూటీలు అని మిల్లుకెళ్ళిపోయేవారు. అప్పుడు మరి వంట చేసేవాళ్ళు ఎవరు ఉండేవారు కాదనమాట అండి. నేనే ఇంక వంట చేస్తూ నేర్చుకుంటూ అలా బానే అలవాటయిపోయిందనమాట. మనకైతే ఈ కూరలో కొంచెం ఉప్పు, కారం పట్టింది. చూసారు కదా, మసాలా అయితే నేను ఒక 2 స్పూన్లు వేసాను. మొత్తం పట్టదండి. మనం వేరే కూరల్లో కూడా వాడుకోవచ్చు. కానీ కొంచెం ఆడితే నలగదనేసి కొంచెం ఎక్కువే ఆడాను నేను. ఒక 2 స్పూన్లు, 3 స్పూన్ల వరకు వేసుకోవచ్చు అనమాట అండి. ఉప్పు, కారం కొంచెం తక్కువైన అన్నీ వేసాను. కూర అయితే ఇదిగోండి దగ్గర పడుతుంది. ఇలా ఉడకడానికి మనకి గంట పడుతుంది అనమాట అండి కూర. అలా గంట ఉడికితేనే మీకు కూర అనేది టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఇదిగోండి ముక్కలన్నీ కూడా బాగా ఉడికినాయి. చిన్నప్పటి నుంచి వంట ఏంటంటే మా అమ్మగారు రైస్ మిల్‌కి వెళ్ళిపోతే మరి ఇంట్లో వంట పని అది చేసేవాళ్ళు ఉండేవారు కాదు కాబట్టి మా అమ్మ 4 గంటలేమో నైటు, 8 గంటలేమో పగలు డ్యూటీ చేసేవారు అనమాట అండి. అప్పుడు ఇంకా నాకు కొంచెం ఒక 6, 7 ఏళ్ళు వచ్చిన కాడ నుంచి ఇంట్లో పని అన్నీ నేనే చేసేదాన్ని ఎక్కువ. మా అమ్మగారు ఉన్నప్పుడు మా అమ్మగారు చేసుకునేవారు అనమాట. ఇంక నేను స్కూల్కి వెళ్ళి ఏమీ చదువుకోలేదండి. ఇంక చదువు రాని దాని మీద ఇంట్లోనే బట్టలు అవి ఉతుకుతూ, బయట పనులకైతే నేను వెళ్ళలేదు. కానీ బట్టలు ఉతుకుతూ ఇంకా వంట నేర్చుకున్నాను అనమాట. నాకు నేను అన్నం వండడం, మా ఇంటి దగ్గర ఎదురుగుండా ఉన్న వాళ్ళు పిలిచి ఉడికిందో లేదో చూడమనేదాన్ని. అలాగే కూరలు కూడా నేర్చుకున్నాను అనమాట. ఎవరు నేర్పించినవి ఏమి కాదండి, నాకు నేనే అన్నీ నేర్చుకున్నాను. ఒకళ్ళు ఇది ఇలా వండు అని నాకు ఎవరు నేర్పించలేదు. మా అమ్మగారిని కూడా నేను అడిగి ఏది పెద్దగా నేర్చుకోలేదనమాట. మా అమ్మగారు ఉన్నప్పుడు మా అమ్మగారే వంటలు అవి కూడా అన్నీ బాగా చేస్తారనమాట అండి. చేపలు, చిన్న చేపలు కానీ, పచ్చిరొయ్యలు కానీ. మాది భీమవరం కదా, బుధవారం మార్కెట్ దగ్గర అనమాట, పక్కనే ఉండేవాళ్ళము. మా అమ్మ ఇంటికాడ ఉంటే మాత్రం కంపల్సరీ కూరలు ఏవోటి తెచ్చి వండుతూ ఉండేవారు. అవి కూడా నేను దగ్గరుండి చూసేదాన్ని కదా, మా అమ్మ చేయడం గట్టా అవన్నీ కూడా నాకు కూడా అలవాటు అనమాట అండి. చిన్నప్పుడు మా అమ్మ పచ్చిరొయ్యలు తెచ్చినా నేనే ఒలిచేసేదాన్ని అనమాట. ఇంకా అలా అన్నీ అలవాటయిపోయినాయి. చేపలు కూడా అలా అలా మెల్లగా నేనే చేయడం నేర్చుకున్నాను. చిన్నప్పటి నుంచి చేపలైతే నేనే చేసుకుంటానండి. ఇప్పటికీ కూడా నేను చేపలైతే బయట చేయించుకురాననమాట.
ఎందుకంటే వాళ్ళు చేస్తారు కానీ సగం చేస్తారు, సగం మళ్ళీ మనమే తోముకోవాలి ఇంటికాడ శుభ్రంగా. అదే బోలెడు టైం పడుతుంది. అందుకనేసి ఇంక నేను చేసేసుకుంటాను అనమాట అండి. ఇదిగోండి కూర అయితే మనకి దగ్గర పడిపోయింది. ఇలా నూనె పైకి వచ్చేలాగా ఉడికించుకోవాలన్నమాట. కంపల్సరీ మీరు సిమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటద్ది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you అండి. పొయ్యి అయితే కట్టేసాను, మన కూర రెడీ అయిపోయింది.